Hi friends, good morning. Welcome to my channel Achyuthas Telugillu. Friends, ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి వెలగకాయ పచ్చడి అండి. ఈ వెలక్కాయలు మనం వినాయక చవితికి పాలవెల్లికి కడతామండి. వాటిని విప్పేశాక వేస్ట్ చేయకుండా చక్కగా ఇలా పచ్చడి ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసం 2 వెలక్కాయలు తీసుకుని ఇలా మజ్జిగ పగలగొడితే మనకి గుజ్జు వస్తుందండి. పచ్చిగా ఉన్నవి ఇలా తెల్లగా ఉంటది, కొంచెం ముగ్గితే ఇలా బ్రౌనిష్ కలర్ వస్తుంది. వీటిని గుజ్జు తీసి పక్కన పెట్టుకుందామండి. పక్కన పెట్టుకుని మనం పోపు ప్రిపేర్ చేసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వెలక్కాయలు వగరు ఎక్కువగా ఉంటుందండి, దీంట్లో పులుపు తక్కువగా ఉంటుంది, కొద్దిగా పులుపు ఉంటుంది కానీ వగరు ఎక్కువగా అనిపిస్తుంది. వీటి నుండి మనం పచ్చడి ఎలా చేయాలంటే ముందుగా మూకుడు తీసుకుని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్ల పల్లీలు, అలాగే ఒక 2 స్పూన్లు పచ్చి శనగపప్పు, అలాగే ఒక 2 స్పూన్స్ చాయ్ మినపప్పు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, అలాగే ఒక హాఫ్ స్పూను ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక 3 పచ్చిమిర్చి వేసుకుని చక్కగా దోరగా వేయించుకుందామండి. ఫ్రెండ్స్, ఈ వెలగకాయ లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేస్తుందండి. అలాగే లివర్ ప్రాబ్లమ్స్ ఫర్దర్గా రాకుండా కూడా మనకి ప్రివెన్షన్గా కూడా పనిచేస్తుందండి. తప్పనిసరిగా మీరు వెలగకాయ పచ్చడి తినండి. ఇది వినాయక చవితి నుండి స్టార్ట్ అయ్యి 1 మంత్ వరకు మనకు దొరుకుతుంది. ఈ సీజన్లో మనం తెచ్చుకుని చక్కగా వెలక్కాయని మనం రెసిపీస్ చేసుకుని తినొచ్చండి. అందులో ఒకటి ఇది పచ్చడి. అలాగే మనం పచ్చడి చేసుకోలేని వాళ్ళం చక్కగా పండిన తర్వాత వెలగపండుని పగలగొట్టుకుని గుజ్జు తీసుకుని తినొచ్చు. అప్పుడు దాంట్లో పెద్ద వగరు తగ్గి కొద్దిగా స్వీట్నెస్ యాడ్ అవుతుందండి. అందుకని మనం ఒట్టిగా తినొచ్చు పండునైతే. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా దీంట్లో కొద్దిగా ఒక 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేశానండి. నేను సగం పచ్చిమిర్చి సగం ఎండుమిర్చి వేస్తున్నాను. అలాగే ఫ్రెష్ కరివేపాకును వేస్తున్నాను. వీటిని చక్కగా దోరగా వేయించి పక్కన పెట్టుకుని మిగతా ఇంగ్రీడియంట్స్ రెడీ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఏ సీజన్లో దొరికే ఫ్రూట్స్, ఏ సీజన్లో దొరికే వెజిటబుల్స్ తప్పనిసరిగా తినండి ఫ్రెండ్స్. మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడచ్చు. ఇదిగోండి, నేను వెలక్కాయ గుజ్జుని ఇలా తీసి పెట్టుకున్నాను. అలాగే మనం సిద్ధం చేసుకున్న పోపుని మిక్సీలో వేసుకున్నాను. కొద్దిగా కొత్తిమీర, అలాగే సరిపడగా చింతపండుని వాటిల్లో నానబెట్టాను. అలాగే చిన్న బెల్లం ముక్క, కొద్దిగా వెల్లుల్లిపాయని తీసుకుని నేను ఇప్పుడు మిక్సీ వేసుకుంటున్నానండి. దీనికి సరిపడగా సాల్ట్ వేసుకుని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ మనం మిక్సీ చేసుకుని పచ్చడిని రెడీ చేసి పక్కన పెట్టుకుందామండి. అలాగే మనం తిరిగి దీనికోసం పోపు వేసుకుందాము. పోపు కోసం బాణీలు పెట్టుకుని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్ దీనికోసం. దాంట్లో మనం ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు, మినపప్పు, అలాగే ఒక 2 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపు వేగిన తర్వాత ఈ మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని తీసుకొచ్చి దీంట్లో యాడ్ చేసుకుని ఒక 1 మినిట్ మీరు సిమ్లో అలా ఆయిల్లో వేయించండి. ఈ టైంలో మీరు దీంట్లో సాల్ట్ అలాగే కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకుని సరిపోకపోతే పచ్చికారం యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. పచ్చికారం అంటే తెలుసు కదండి, మనం కూరలకు వాడే కారం కాకుండా పచ్చడి కోసం చేసుకున్న కారం అండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి మన పచ్చడి రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు చేరుతుంది. అలాగే నేను చేసే రెసిపీస్ నచ్చితే తప్పకుండా తప్పకుండా ట్రై చేసి కమెంట్ చేయండి. Okay friends, bye.